నిన్న నాటుకోడికి కాంబినేషన్గా రాగి సంకటి చేసుకున్నామని చెప్పాను కదా, అయితే ఇవాళ రాగి సంకటి వీడియో చూపిస్తున్నాను అనమాట. నాకు కొద్దిగా చేయడం ఫస్ట్ టైం అయినా కూడా చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పేసి. నాకు బయట చేసినది ఎప్పుడు తినలే అనమాట, నేను చేసింది ఇలా ఉంటుంది, ఇలానే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఎప్పుడైనా తినింటే టేస్ట్ తెలుస్తుండే కాబట్టి నేను చేసింది అయితే బాగానే ఉంది అనమాట. నేనైతే ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. కడిగిన తర్వాత దానికి ఆరు గ్లాసుల వాటర్ పోసుకున్నాను. పోసుకున్న తర్వాత అది ఉడికేలోపు దానిలో కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకుంటున్నాను అనమాట. ఉడికిన తర్వాత కొద్దిగా పప్పు గుత్తితో స్మాష్ చేసుకున్నాను. నేను ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. దానికి కొద్దిగా వాటర్ పోసి గట్టిగా కలిపాను అనమాట. అలా కలిపి దాంట్లో వేస్తే ఏంటంటే ఉండలు లేకుండా ఉంటుందని నా ఫీలింగ్ కాబట్టి నేను అలా వేసాను. తర్వాత అన్నం మెత్తగా ఉడికిన తర్వాత అలా కలిపిన తర్వాత ఈ పిండిని కూడా దాంట్లో వేసేసి చాలాసేపు కలపాలన్నమాట. చాలాసేపు కలిపితే ఇంక ఈ విధంగా ఇలా చేతికి తడి అంటుకోకుండా ఉన్నప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలన్నమాట. ఇంకా ఆ టైంలో నేను వేడిగా ఉన్నప్పుడు చేయడానికి ట్రై చేశాను, కానీ నాకు ముద్ద అయితే అవ్వలేదు. చల్లగా అయిపోయిన తర్వాత ముద్ద చేస్తే పర్ఫెక్ట్గా కుదిరింది అనమాట. నేనైతే ఇలా చేశాను. ఇలానే చేస్తారో లేదో నాకైతే తెలియదు, తెలిస్తే మీకైతే కామెంట్ చేయండి.